ఇది వ్యాపారం. ఈ వ్యాపారంలో ఏంటంటే ఒక సినిమాకి బాగా చేసి సంపాదించడంలో తప్పు లేదు, ఎందుకంటే అది మనకే అవసరం, మీకు అవసరం, అందరికీ కూడా అవసరం అది. బట్ అవతలోడిని తొక్కి ఈ సినిమాని లేపుతానికి అదే స్ట్రెంత్ని వాడితే మాత్రం తప్పు అనేది నేను చెప్పేది.
అంటే ఇలాంటివి మనం పాలిటిక్స్లోనే చూస్తూ ఉంటాం. మీరు ఆల్రెడీ పాలిటిక్స్లో కూడా ఉన్నారు. లాస్ట్ ఎలక్షన్కి అంతా ఒకళ్ళ మీద ఒకళ్ళు అభాండాలు వేయటం, అంటే పక్క సినిమాని తొక్కేసి మనం ఎదగాలి అనే కాన్సెప్ట్ అనేది మీరందరూ కూర్చుని, అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీకే లాస్, పర్సనల్ లాస్ అనుకోవడానికి లేదు దీన్ని. ఏంటి what of me action plan ఏంటి దీని మీద అందరూ?
అంటే అట్లీస్ట్ పాలిటిక్స్ అంటే that's open. ఇది ఓపెన్గా ఆ పార్టీ కామెంట్ చేస్తుంది, ఈ పార్టీ కామెంట్ చేస్తుంది, దాంట్లో పెద్ద హైడ్ చేసేది ఏం లేదు. అది రాజకీయంలో ఎత్తుగడ ఇది అనేది. బట్ ఇండస్ట్రీలో అది కాదు కదా, ఇదేం రాజకీయం కాదు కదా, ఇదేం ఎలక్షన్ కాదు కదా, ఇది this is lifely and characters. ఇక్కడ ఇప్పుడు ఒక సినిమా తొక్కుతేనే ఇంకో సినిమా ఎదుగుద్దంటే నాకు తెలిసి అంతకన్నా పిచ్చోళ్ళు ఎవరు ఉండరు. సినిమా బాగుంటే రెండు ఆడతాయి, రెండు షేర్ చేసుకుంటే. సినిమా బాగోకపోతే ఒకటి ఆడుతుంది, బాగోని సినిమా పోతుంది, అది ఎవరిదైనా సరే. అంతే తప్పితే ఇప్పుడు అది తొక్కితే ఇది ఎదిగిపోద్ది అనుకుంటే అది అసలు పిచ్చత్వం. అది ఆ మైండ్ సెట్తో పనిచేస్తే మాత్రం ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైతే కొన్ని కొన్ని మనం ఆల్రెడీ చేతుల్లోంచి లూజ్ అయిపోయామో లాస్ట్ 5-6 ఇయర్స్లో, ఇప్పుడు కొత్తగా ఏదైతే ఈ డిజిటల్ రెవల్యూషన్ ఉందో రేపొద్దున్న మనలో ఉన్న ఎథిక్స్ కూడా లూజ్ అయిపోతాం అంతే.
కాదండి, ఇప్పుడు రిలీజ్ అయ్యే నాలుగు సినిమాలు అందరూ మైకుల ముందు నాలుగు ఆడాలి, అందరూ అద్భుతంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అని చెప్తున్నారు. మరి ఏంటి దీన్ని ఎలా చూడాలి అసలు?
నా వరకు అయితే నా సొంత థియేటర్లు అంటే నా సొంత లీజులో ఉన్న థియేటర్లకి నేను 2 షోలు వేసుకుని అవతల సినిమాకి 2 షోలు ఇచ్చా. బెటర్ థియేటర్కి ఇప్పుడు గుడివాడ సింధూరం ఉంది, నాకన్నా కూడా పెద్ద సినిమాకి ఆ బెటర్ థియేటర్ ఇచ్చాను. నా సొంత థియేటర్ అయినా కూడా నేను వెళ్ళి గుడివాడలో సెకండ్ రేంజ్లో ఉన్న భాస్కర్లోనే నేను వేసుకున్నాను. అలాగే కైకలూరు ఇట్లాంటి నా సొంత థియేటర్లు ఎక్కడ ఉన్నాయి అక్కడ అన్నిటికీ నా థియేటర్ ఉంది కదా అని చెప్పి నేను 4 షోలు ఎక్కడ వేసుకోవట్లేదు. అదర్ సినిమా కూడా నేను 2 షోలు ఇచ్చుకుంటున్నాను. అలాగే సేమ్ గీతా ఫిల్మ్స్ ఆధ్వర్యంలో ఉన్న ఈస్ట్లో వెస్ట్లో ఉన్న కొన్ని కొన్ని థియేటర్లు, మా దగ్గర ఎక్కువ థియేటర్లు కూడా లేవు, వదిలేసాం కాబట్టి అన్ని థియేటర్లోని కూడా మ్యాక్సిమం కోఆపరేట్ చేస్తున్నాం అవతల సినిమాకి. ఇంకెంతకన్నా ఏం చెప్పను నేను, నా సొంత డబ్బులు వదులుకుని కూడా అవతల సినిమాకి మా సొంత థియేటర్లు ఇస్తున్నామంటే సినిమాలు బాగుండాలని కోరుకోవడంలో.
అంటే ఈ సినిమా విషయంలో ఒకటి, అంటే ట్రైలర్ రిలీజ్ అయింది, అది రకరకాలుగా ఒకరికి ఒకలా కనిపించింది.
వాసు గారు.
బట్ మీ దగ్గరికే ట్రైలర్ కట్ విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేస్తూ మిమ్మల్ని డౌన్ గ్రేడ్ అంటే డిగ్రేడ్ చేయాలని చెప్పేసి చాలామంది ప్రయత్నాలు చేసినట్టుగా ఈ రకమైన టాక్ అంతా నడిచింది. నిజమేనా అసలు ఏంటి? మిమ్మల్ని మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా కూడా కొన్ని జరిగినాయి సంఘటనలు, డైరెక్ట్గా మాట్లాడటం కానీ సోషల్ మీడియాలో కానీ అట్లా.
అంటే డైరెక్ట్గా మాట్లాడితే I always take it as a ఒక విషయం కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చలేదు. నేను ఆ విషయం అక్కడ వరకే ఇతనికి నచ్చలేదు ఈ విషయం, దాని మీద ఇతను ఎక్స్ప్రెస్ చేశాడు. దాంట్లో నిజంగా నాకు ఉపయోగపడేది ఉంటే తీసుకుంటాను, లేదంటే నేను అనుకున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఇతనికి అర్థం కాలేదని వెళ్ళిపోతాను. బట్ వెనకాల నుంచి కొడతారు చూసారా, అది నేను తీసుకునేటప్పుడు గట్టిగా ఇస్తా.
ఎదురుగుండా యుద్ధం చేస్తే నేను ఎంత యుద్ధం అన్నా చేస్తాను, ఎందుకంటే అది ధర్మం. బట్ వెనకాల నుంచి ఎట్లాగా పిచ్చి పిచ్చిగా చేస్తే మాత్రం నేను ఎక్కడ ఎలాగే ఎప్పుడు ఇవ్వాలో అది ఇచ్చేస్తాను. అది అంతే.
వాసు గారు ఇక్కడ. సో వాసు గారు లిటిల్ ఆర్ట్స్తో బాగా వచ్చింది కాబట్టి మీకు దిష్టి తగిలినట్టుంది, అందుకే మీ మీద నెగిటివ్ ట్రోల్స్ అది ఇది కూడా కంటిన్యూ అవుతుందేమో అని చెప్పేసి అలా వస్తుందేమో. సో పార్ట్ ఆఫ్ పక్కన పెడితే సక్సెస్ ఇవన్నీ కూడా పక్కకు తీసుకెళ్తుంది.
Yes sir.
So Niharika లాంటి ఇన్ఫ్లుయెన్సర్ని పెట్టుకొని చాలా టాప్ స్టార్స్తో ప్రమోట్ చేసిన నిహారిక మీకు ఉండగా ఆడియన్స్ మీకు ఎందుకు థియేటర్కి వచ్చేసి చూస్తారనేది ఒక సో కాన్ఫిడెన్స్ ఉంది. సో ఒక్కసారి నిహారికకి ఇస్తారా మీకు?
Yeah, right.
So Niharika గారు, So ఎన్నో సినిమాలకి మీరు ఇన్ఫ్లుయెన్సర్గా ఆడియన్స్ని థియేటర్ రప్పించేటువంటి ప్రమోట్ చేశారు.
Hello sir.
ఇప్పుడు మీ సినిమానే స్క్రీన్ మీద రాబోతుంది. సో ఇంకా కొన్ని గంటల్లో చూడబోతున్నాం. సో ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ఆడియన్స్ని మిమ్మల్ని చూడాలని థియేటర్ రావడానికి మీ రోల్ ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది?
Honestly, I have no idea, sir. This is my debut. అది నేను అక్కడ వేరే స్టార్స్తో చేస్తే వాళ్ళ సినిమాకి ఒక చిన్న పుష్ లాగా, కానీ they're still coming to those theatres to see those stars. నేను ఒక సర్కారి వారి పాటకి వెళ్ళింది మా మహేష్ బాబుని చూసుకోవడానికి, నేను ఆయనతో ప్రమోట్ చేశానని కాదు. So I'm not sure of the impact because నేను కొత్త, but the role, I'm proud of it. ఒక డెబ్యూకి ఒక అమ్మాయికి ఇంత స్కోప్ ఉన్న రోలు అండ్ ఇంత క్యారెక్టర్ ఆర్క్ ఉన్న రోలు నాకు రావటం అది చాలా lucky. And I'm very happy that Vijay was able to see me in that role. Yeah, I'm ఎక్సైటెడ్గా ఉన్నాను, నర్వస్గా ఉన్నాను. దేవుడికి ఒక 100 సార్లు దండం పెట్టుకున్నాను ఈరోజు.
అండ్ మీరు
ఒక చిన్న గణేశాన్ని కూడా నా బ్యాగ్లో పెట్టుకుని తీసుకొచ్చాను. ఏమవుతుందో I'm just hoping. ఇప్పుడు ప్రెస్ మీట్ అవ్వగానే వెళ్ళిపోయి ఒకసారి థియేటర్లో చూడాలని. నేను ఫుల్గా చూడను కూడా చూడలేదు ఇంకా, సో తెలీదండి.
అంటే ఇలాంటి అంటే ఒక సెటరికల్ కామెడీ సినిమాలు, సో లైక్ that Jathiratnalu లాంటి సినిమాలో హీరోయిన్ పార్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మిగతా ఎంటర్టైన్ గైస్ చాలా ఉన్నారు. సో వాళ్ళతో కంపేర్ చేస్తే మీ రోల్ అనేది వీళ్ళ ఇంపాక్ట్ని ఎంతవరకు పెంచుతుందా తగ్గిస్తుందా?
వాళ్ళ ఇంపాక్ట్ పెంచుతుందో తగ్గిస్తుందో తెలియదు, కానీ నాకు ఒక డెబ్యూకి నా ఇంపాక్ట్ మాత్రం ఇచ్చిన స్కోప్కి బాగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ వీళ్ళు నలుగురనే కాదు, మూవీలో ఇంకా సీనియర్ కమీడియన్స్ ఇంకొక 15-20 మంది ఉన్నారు. So everybody has equally contributed అండి. అండ్ మేము స్క్రీన్ మీద కనిపించిన ప్రతిసారి కలిసే కనిపిస్తాం మోస్ట్లీ. సో రోల్ లెంత్ కూడా అంతే ఉంటుంది.
సో.